వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించిన జిల్లా విస్తృత స్థాయి సంస్థాగత సమావేశానికి ముఖ్య అతిథులుగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు పార్టీ ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు. ఈ రోజు నంద్యాలలోని RK కన్వెన్షన్ హాల్ నందు జిల్లా విస్తృత స్థాయి సంస్థాగత సమావేశం నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ పోస్టర్ను పార్టీ ముఖ్య నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు స్థానిక మనం గ్రామాల్లో ఏ విధంగా కమిటీలు ఏర్పాటు చేయాలి, పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఇచ్చిన ఆదేశాల మేరకు 7వ తేదీ ఆ రోజు మొత్తం జిల్లా అధ్యక్షులతో కలిపి మీటింగ్లో చెప్పిన విషయాలన్నీ కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే పెద్దరెడ్డి గారు రామచంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఆ గ్రామంలో కమిటీలతో పాటు నియోజకవర్గానికి సంబంధించిన ఏవైతే అనుబంధ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క టౌన్ వార్డులో కూడా ఖచ్చితంగా మనం అవన్నీ కూడా ప్రెసిడెంట్తో పాటు మనం ఏ విధంగా కార్యవర్గం ఏర్పాటు చేయాల్సిందనేది కూడా, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మన పార్టీ కోసం మనం పోరాడడానికి ఖచ్చితంగా మనకు ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఇవైతే ఏవైతే గ్రామ కమిటీలు ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్క నియోజకవర్గం ఇన్ఛార్జి, ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఈ రోజు నుంచే మనం ఏదైతే గ్రామాలకు పోయి అక్కడ కమిటీలు ఏర్పాటు చేస్తూ, దాంతో పాటు ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అయితేనేమి, ఎక్సైజ్ మొత్తం పాలసీలో ఎంతమంది అన్యాయం అయిపోతున్నారంటే తాగి నకిలీ మద్యం తాగి ఎంతమంది ఆరోగ్యాలు చెడిపోయి చనిపోతున్నారు. అటువంటి విషయాన్ని మనం ఏం తప్పు చేయకపోయినా కూడా మన మీద నెట్టి ఈరోజు అధికారం నుండి నకిలీ మద్యం తయారు చేసిన తెలుగు చేస్తూ రేపు 13వ తేదీ మాత్రం మన నియోజకవర్గ స్థాయిలో ఖచ్చితంగా ఎక్సైజ్ ఆఫీసు ద్వారా, ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర మనం లేడీస్తో ఈ ఎక్సైజ్ దాని మీద ఈ బెల్ట్ షాపులు అయితే కల్తీ మద్యం దీని మీద కూడా మనం కొంతమంది లేడీస్తో ఖచ్చితంగా ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలందరూ కూడా 13వ తేదీ ఆ కార్యక్రమం చేయాలి. దాంతోపాటు 10వ తేదీ నుంచి నవంబర్ 22వ తేదీ వరకు ఉండే పరిస్థితి మనం ఖచ్చితంగా ఊళ్ళో తిరిగి ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు 28 తేదీలో మనం మన నియోజకవర్గ స్థాయిలో మనం కోటి సంతకాలను మనం ఏదైతే తీసుకుంటున్నామో అవన్నీ కూడా మనం 28వ తేదీ అక్కడి నుంచి మనం జిల్లా స్థాయికి పంపించాలి. జిల్లా స్థాయిలో 24వ తేదీ పంపించడం జరుగుతుంది. 24 తర్వాత 26వ తేదీ మనం అందరం కూడా విజయవాడ కూడా పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని అందరూ కూడా ప్రత్యేకమైన దీని మీద దృష్టి సారించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇచ్చారా? ఎక్కడైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వాల. అదే కాకుండా ఆయన చెప్పినట్టు గ్యాసులు అన్నారు. గ్యాసులు సంవత్సరానికి 3 గ్యాసులు అయితే దాదాపు 20,000 రూపాయలు, 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాక 20,000 రూపాయలు, 20,000, 40,000 రూపాయలు 5,000 చేతులు పెట్టారు. ఇది సూపర్ హిట్ అంటున్నారు. బస్సు 2 సంవత్సరాలకి సంవత్సరం 3 మాసాలు అయిన తర్వాత బస్సులు అరక.